Hello foodies, summer special బియ్యం పిండి సగ్గుబియ్యం వడియాలు ఎలా చేయాలో ఈరోజు చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు రైస్ తీసుకొని ఒక కప్పుకి పావు కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలండి. సగ్గుబియ్యాన్ని 2 అవర్స్ ముందు నానబెట్టుకోవాలి. కావలసిన పదార్థాలు: జీలకర్ర 2 స్పూన్లు, పచ్చిమిర్చి 6, ఉప్పు సరిపడా, కరివేపాకు 4 రెబ్బలు, రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా ఉంచుకోండి మీకు కావాలనుకుంటే, ఆప్షనల్. ఒక కప్పు రైస్కి 6 కప్పులు వాటర్ పోసుకొని బాగా వేడి చేసుకోవాలండి. పచ్చిమిర్చి ఇంకా జీలకర్రను మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. వాటర్ ఇలా బబుల్స్ వచ్చినప్పుడు అందులో సగ్గుబియ్యం వేసి బాగా ఉడికించాలండి. ఉడికినాయని మనకు ఎలా తెలుస్తాయంటే సగ్గుబియ్యం వాటర్ పైకి తేలుతాయండి. వీటిని బాగా కదుపుతూ ఉండాలి. రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోండి మీరు, మీకు ఎంత కావాలనుకుంటే అంత. కొంతమంది నువ్వులు కూడా వేసుకుంటారు కానీ అది ఆప్షనల్ అండి, మీ ఇష్టం. నేనైతే నువ్వులు వేయలేదు. ఇలా బాగా చిక్కగా అయినప్పుడు పచ్చిమిర్చి జీలకర్ర పేస్టు ఇందులో యాడ్ చేసుకోవాలండి. బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత ఈ పచ్చిమిర్చి జీలకర్ర పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా తిప్పుతూ అందులోనే రెండు చెంచాలు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. సగ్గుబియ్యం కొంచెం చిక్కగా చిక్కగా వస్తుంది అండి కన్సిస్టెన్సీ, తిప్పుకుంటూ ఉండాలి. ఇలా బౌల్ అవుతున్నప్పుడు మొత్తం మరిగి పైకి ఇలా పొంగుతున్నప్పుడు వాటరు కరివేపాకు చిన్నగా తరిగి పెట్టి వేసుకోవాలండి. ఇందులో ఇప్పుడు నేను ఏదైతే బియ్యం పిండి ఉన్నదో అది యాడ్ చేయాలి. కాకపోతే నేను ఫస్ట్ యాడ్ చేసినప్పుడు కొంచెం ఉండలు కట్టినట్టు అనిపించింది. తర్వాత నేను దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వేరే వాటర్ ఏం వేయలేదండి, ఆ మరుగుతున్న వాటర్ ఇందులో మిక్స్ చేసి వేసాను. ఇప్పుడు కన్సిస్టెన్సీ ఇలా వచ్చింది. ఇలా బబుల్స్ వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలండి. నేను టెర్రస్ మీద పెడదాం అనుకున్నా కానీ టెర్రస్ మీద బాగా ఎండ వస్తుందండి, మళ్ళీ వీడియో తీసుకోవడం ఇబ్బంది అవుతుంది అనుకుని బయటనే మంచం వేసి ఆరబెడుతున్నాను. కొంచెం గాలి ఆడాక తీసుకెళ్ళి పైన పెట్టాలని ఇక్కడే పెడుతున్నానండి. ఇవి ఒక ఎండ బాగా వస్తే ఒక 1 అవర్ 1 డేలో ఆరిపోతాయండి. ఎండ తక్కువ తగులుతుంది అన్నప్పుడు 2 డేస్ పడుతుందండి. నేను కొంచెం తిక్కుగా వేసాను, లైట్గా వేయలేదు. Thank you for first time చేసా అండి వడియాలు. ఆరాక ఎలా వచ్చాయో నేను కాల్చి మీకు చూపిస్తాను. Thank you for watching.